బలాత్కారము, పాపానికి మరి చోటు ఇవ్వకుండా అధికారులు, నాయకులు, ప్రజలందరూ కూడా సహకరించాలి. దేశ క్షేమం కొరకు ప్రార్థించాలి. మరి రెండవదిగా దేశంలో బలాత్కారాలు పెరిగిపోయి కొద్ది దేశంలో మరి ప్రియులరా మరి భయంకరమైన పాపం, మరి వ్యభిచారము, మరి నరహత్యలు, మరి మానభంగాలు, ప్రియులర చిన్నపిల్లల మీద లైంగిక దాడులు, ఇవన్నీ కూడా దేశంలోంచి పోతే ప్రియులరా దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్లే లెక్క. మరి ఈ మాటలో మీరు వింటున్న వారు గమనించండి, మన దేశంలో నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే మన దేశంలో బలాత్కారం పోవాలి. పాపము అనగా దాసత్వం, దాసత్వం అనగా పాపము అనగా ఏంటి? ఎన్ని రకాలైన పాపాలు ఉన్నాయి? అనేక రకాలైనటువంటి పాపాల గురించి మరి మన ఆలోచన చేయొచ్చు. మరి ప్రియులరా, చిన్న పిల్లలను చంపేసేవారు మనుషులు చూస్తున్నాం, ముసలివారిని చంపేసేవారు, స్త్రీలను పాడు చేసి చంపేసేవారు, రకరకాలైన మనుషులు మరి పెరిగిపోతున్నారు. ఇలాంటి పాపం వలన మరలా దేశం ఏమైపోద్దంటే బానిసత్వంలోనికి వెళ్ళిపోతుందని దేవుడు చెప్తున్నాడు. గమనించండి, ఈ స్వాతంత్రం మనకి నిలబడాలంటే, ఇది స్థిరంగా నిలబడాలంటే మనము, దేశ ప్రజలు, అధికారులు, మరి నాయకులు, ప్రజలందరూ కూడా మరి పాపానికి మరి సపోర్ట్ చేయకుండా, మరి ఆ దోషులను మనం సపోర్ట్ చేయకుండా, మరి ఆ పాపంలో మరలా వెళ్ళిపోకుండా దేశం మరి మనం అందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దేశం కోసం ప్రార్థించవలసిన అవసరం ఉంది. మనం తిరిగి మరలా బానిసత్వంలోనికి వెళ్లకుండా ఉండాలంటే దేశంలో ఏముండాలంటే మంచి మరి ప్రియులారా ఆలోచన ఉండాలి, రక్షణ ఉండాలి. ప్రజలందరికీ ముఖ్యంగా స్త్రీలకు రక్షణ ఉండాలి. మరి పాపానికి చోటు దేశంలో ఉండకూడదు.